Hello everyone, welcome back to our channel. Tasty tasty నోరూరించే తాటిపప్పు అంటే ఎవరెవరికి ఇష్టమో కామెంట్ చేసేయండి. మా ఫ్యామిలీ వర్షాకాలం వస్తే చాలండి, ఫస్ట్ ఫస్ట్ చేసుకునే డిష్ ఇది. దీనికోసం ఫస్ట్ మనం తాటికాయల కోసం వేట మొదలు పెట్టాలి. మా అన్ని లాంటి వాళ్ళు మీ ఇంట్లో ఉంటే వాళ్ళని ఇలా పొలాల దగ్గరికి పంపించేసి తాటికాయలు తీసుకురమ్మని చెప్పాలి. అలా మా పెద్దన్నని వర్షంలో గొడిగిచ్చి తాటికాయల కోసం పంపించేశాం. తను వాళ్ళ ఫ్రెండ్ తో తోటలోకి వెళ్ళిపోయి పండిన తాటికాయలను అయితే ఏరి తీసుకొచ్చేసాడు. ప్రతి సంవత్సరం వాడికి ఇదే డ్యూటీ. మా చిన్నప్పుడు నేను మా చిన్నన్నయ్య సెకండ్ క్లాస్ చదువుతున్నప్పుడు మా చిన్నన్ని కాలువ దూకేసి తాడి చెట్లలోకి వెళ్ళిపోయి తాటికాయలు ఏరుకొచ్చేసేవాడు మా స్కూల్ కి. అప్పటికప్పుడు మేమంతా పొయ్యి పెట్టేసుకుని తాటికాయలు కాల్ చేసుకుని తినేసేవాళ్ళం. మీలో ఎంతమంది ఇలా తాటికాయలు కాల్చుకు తిన్నారో కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. మనం లేట్ చేయకుండా తాటిపాప ప్రిపరేషన్ లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ తాటికాయల్ని బాగా శుభ్రం చేసి ఇలా నేలకేసి కొట్టాలి. ఇలా నేలకేసి దబా దబా బాదడం వల్ల ముచ్చిక ఈజీగా వచ్చేస్తుంది. అలాగే తాటిపాప కట్టెలపై మీద ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి దీనికోసం బోల్డ్ అరిటాకులు అయితే తీసుకొచ్చేసాడు డాడీ. ఇక ఆ రోజు ఫుల్ వర్షం, అందుకని తాటిపప్ప కింద వేసే పరిస్థితి అయితే లేదు. అందుకని మొత్తం పైకైతే షిఫ్ట్ చేసేసాం డాబా మీదకి. కట్టెలపై కోసం ఇటుకలు, అరిటాకులు, మూకుడి ఇవన్నీ డాబా మీదకి షిఫ్ట్ చేయడానికి సాగరన్నీకైతే అప్పగించేసింది అమ్మ బాధ్యత. ఇందాక రెడీ చేసి పెట్టుకున్న తాటికాయలతో తాటిపీసం తీయడం అయితే స్టార్ట్ చేసేసింది మమ్మీ. ఈ తాటిపీసం తీసుకునేదాన్ని ప్రత్యేకించి కొన్నారు మమ్మీ డాడీ, ఇదివరకైతే లేదు. మనకి ఏదన్నా పని ఉన్నప్పుడే గుర్తుకొస్తాయి ఏదన్నా కావాలని, పని లేకపోతే ఏది గుర్తుకు రాదు కదా. అలాగే మేము ఇది కొన్నాము ప్రత్యేకించి చెప్పమని మా మమ్మీ పోజులిస్తుంది. తాటిపీసం తీసేసిన తర్వాత దాంట్లో ఉన్న పీచులన్నీ తీసేసుకోవాలి. ఫుల్ వర్షం కాబట్టి మేము సెటప్ అంతా డాబా మీద పెట్టేసాం. ఇంకా డాబా మీదకి వెళ్ళిపోయాం అందరం. ఈ తాటిపప్పలోకి కావాల్సింది తాటిపీసంతో పాటు బెల్లం, బియ్యం పిండి, ఇంకా కొబ్బరి. కొబ్బరిని అయితే ఉదయాన్నే మా మమ్మీ ఫ్రై చేసి పెట్టేసింది. ఈ తాటిపప్పకి బాగా మంట పెడతాం కాబట్టి అరిటాకులు కూడా చాలా ఎక్కువ కావాలి. ఎన్ని అరిటాకులు మనం పేర్చుకుంటే అంత పర్ఫెక్ట్ గా వస్తుంది తాటి రొట్టె. అలాగే అరిటాకులన్నిటికీ మనం ఆయిల్ రాసేసి పక్కన పెట్టేయాలి. ఈ డ్యూటీ మా చిన్నానికి అప్పగించేసింది. తర్వాత తాటి పీసాన్ని ఒక పెద్ద బేసిన్ లోకి తీసుకుని అందులో ఫ్రై చేసిన కొబ్బరి కలుపుకోవాలి ఫస్ట్. ఆ తర్వాత బియ్యం పిండి వేసుకోవాలి. ఈ తాటిపప్ప ఇడ్లీ రవ్వతో కూడా చేసుకోవచ్చు, కానీ బియ్యం పిండితో చేసుకున్నంత టేస్ట్ అయితే రాదు. ఇడ్లీ పిండి ఎలాగైతే ఉంటుందో అలా ఉండడానికి బియ్యం పిండిని సరిపడా వేసుకుని కలుపుకోవాలి కొంచెం గట్టిగా. అలా బియ్యం పిండి వేసుకుని కలుపుకున్న తర్వాత మనం బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి. బెల్లం ఎక్కువే పడుతుంది, తక్కువ వేసుకుంటే ఇంకా స్వీట్ తక్కువ అయిపోతుంది. బెల్లం కూడా కరిగేలాగా బాగా కలుపుని పర్ఫెక్ట్ గా పిండిలా కలుపుకుని ఒక పక్కన పెట్టుకోవాలి. ఈ తాటిపప్ప చేయడం ఎలాగో తెలిసిన వాళ్ళైతే చేసేస్తారు, ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది. ఇంకో వైపు మా కండలు మండేలా చిన్నన్నయ్య మూకుట్లో అరిటాకులు అయితే పేరుస్తున్నాడు. ముందే చెప్పినట్టు అరిటాకులకి ఫుల్ గా ఆయిల్ రాసి మూకుట్లో చాలా దట్టంగా పేర్చాలి అరిటాకులు. ఇలా దట్టంగా పేర్చడం వల్లనే తాటి రొట్టె అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది. ఇలా ఆకులు పేర్చడం అయిపోయిన తర్వాత దాంట్లో కలుపుకున్న పిండిని అయితే వేసేయాలి. ఇలా వేసుకునే ముందు తీపి చూసుకోవడం అస్సలు మర్చిపోకుండా ఇలా మొత్తం పిండిని మూకుడు మీద వేసేసుకుని బాగా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా పల్చగా మూకుడు మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాక మధ్యలో హోల్స్ పెట్టుకోవాలి. ఈ హోల్స్ ఎందుకంటే గార్లిక్ ఎందుకు పెడతామో అందుకన్నమాట. ఈ హోల్స్ లో ఆయిల్ వేసుకోవాలి. ఈ హోల్స్ లో అలాగే తాటిపప్ప చుట్టూ ఆయిల్ వేసుకున్న తర్వాత పైన అరిటాకులతో కప్పేయాలి దట్టంగా. ఎందుకంటే లాస్ట్ 10 నిమిషాలు పైన నిప్పులు వేసి ఉడికిస్తారు కాబట్టి. ఇక్కడ మా సాగరాన్ని నేను ఎంత పని చేశానో చూడండి అని చెప్పి కండల షో చూపిస్తున్నాడు మనందరికీ. వెంటనే మా డాడీ ఒరే కండలు చూపించింది చాలారా, ముందు పొయ్యలగిచ్చరే అన్నాడు. ఇక సైలెంట్ గా లోపలికి వెళ్ళిపోయి ఒక బుక్ తెచ్చేసి పొయ్యి వెలిగించడం స్టార్ట్ చేసేసాడు. వెలిగించేసిన తర్వాత కూడా కండ్ల షోయింగ్ మొదలు పెట్టాడు, పొయ్యి వెలిగించాను చూడు అని. ఇంకా మా అమ్మ అందే, చాలేరా మూకుడు పొయ్యి మీద ఎట్టు అని. ఇక మూకుడు పట్టుకుని ఇక్కడ ఎక్సర్సైజ్ చేస్తున్నాడు. మీకు ఇలాంటి కండలు చూపించే అన్నీలుంటే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మూకుడు పొయ్యి మీద పెట్టేసిన తర్వాత దాదాపు 20 నిమిషాల వరకు ఫుల్ మంట తగలనివ్వాలి. ఆ తర్వాత మంటని కింద ఆపేసుకుని ఆ నిప్పులన్నీ తీసుకుని పైన అరిటాకులు పేర్చాం కదా, అక్కడ వేసేయాలి. పైన వేసిన ఆ నిప్పులు వేడి చల్లారేంత వరకు అలా ఉంచేయాలి. ఈ తాటిపప్ప ఒకవేళ సాయంత్రం పూట వేసుకుంటే నైట్ మొత్తం ఉంచేసి తెల్లారాక తినాలి. మేము ఇదివరకు అలాగే చేసేవాళ్ళం. యూట్యూబ్ పుణ్యమాని మీకోసం పగల వేసి చూపిస్తుంది మమ్మీ. ఇంకా మొత్తం బొగ్గులు వేడి, మూకుడు వేడి మొత్తం చల్లారిపోయిన తర్వాత తాటిపప్ప బయటికి తీసేయడమే. చూడండి ఎంత ఫ్లఫీ ఫ్లఫీగా పర్ఫెక్ట్ గా కుక్ అయిందో. వేడి వేడిగా పొగలు కక్కుతూ వర్షంలో తాటిపప్ప సూపర్ ఉంటుంది అసలు. దీని టేస్ట్ తెలిసిన వారు ఫేవరెటీస్ ప్రతి సంవత్సరం చేసుకుంటారు. ఏంటిది పైన కింద మాడిపోయింది అనుకోకండి, ఇలా మాడితేనే లోపల పర్ఫెక్ట్ గా కుక్ అవుతుంది. చాలా టేస్టీగా ఉంది.
వీడియో నచ్చితే లైక్ చేసి ముందుకు పంపండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.